హాయ్ ఫ్రెండ్స్, నేను మీ జానకిని. చూడండి ఫ్రెండ్స్, మీకు స్పెషల్ డిఫరెంట్ కర్రీ చేసి చూపిస్తాను చూడండి. మొక్కజొన్న గింజలు, వంకాయలు, టమోటా, ఉల్లిపాయలు, అల్లం, మిర్చి, వెల్లుల్లి, కరివేపాకు. ఈ కర్రీ చాలా చాలా రుచిగా ఉంటుందండి. మీకు ఎలా చేయాలో చేసి చూపిస్తానండి. ముందుగా మనము మొక్కజొన్న గింజలు ఉడికించి పక్కన పెట్టుకోవాలండి. ఈ కర్రీ రైస్లోకి, చపాతీలోకి, పుల్కాల్లోకి చాలా చాలా బాగుంటుంది. టమోటాలు, ఉల్లిపాయలు, వంకాయలు ఇవన్నీ ముక్కలు కట్ చేసి పెట్టుకుందామండి. చిన్న చిన్న ముక్కలు కోసుకోండి, కూర చూడడానికి చాలా బాగుంటుంది. ఫ్రెండ్స్, కూరకు సరిపడా ఆయిల్ వేసుకుందామండి. ఇది దేశవాళీ మొక్కజొన్న పొత్తు గింజలండి, స్వీట్ కార్న్ కాదు. చాలా బాగుంటుందండి. అందుకని మనం ముందుగా ఉడికించి పెట్టుకున్నామండి. కొంచెం దేశవాళీ అంటే కొంచెం గట్టిగా ఉంటుంది కదండి. చూడండి ఫ్రెండ్స్, ఎలా చేయాలో మీకు చూపిస్తాను. ఆయిల్ వేడెక్కిందండి. కొంచెం ఒక అర స్పూన్ జీలకర్ర వేసుకుందాం, ఒక అర స్పూన్ ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు, ఉల్లిపాయ ముక్కలు, మిర్చి వేసి వేయించుకుందామండి. ఉల్లిపాయ ముక్కలు వేగిపోయండి. టమాటాలు వేసుకుందాం, అల్లం వెల్లుల్లి పేస్టు. ఈ కర్రీ చాలా టేస్ట్గా ఉంటుందండి. మొక్కజొన్న గింజలు, వంకాయ, టమాటా, అల్లం వెల్లుల్లి పేస్టు. మీకు కావాలంటే కొద్దిగా మసాలా కూడా వేసుకోండి, నేనైతే వేయటం లేదు. రుచికి సరిపడా ఉప్పు, కారం, చిటికెడు పసుపు వేసి కలుపుకొని రెండు నిమిషాలు టమాటాలు మగ్గనిద్దామండి. టేస్ట్ చాలా బాగుంటుంది. ఫ్రెండ్స్, టమాటాలు మగ్గిపోయండి. టమాటాలు మగ్గిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలు వేసుకుందాం. చక్క చిన్న ముక్కలు కట్ చేసుకోండి. కూర చూడగానే తినాలి అనిపిస్తుందండి చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుంటే.
కలుపుకొని మూత పెట్టుకుందాం. కొంచెం మగ్గిన తర్వాత అప్పుడు మొక్కజొన్న గింజలు వేసుకుందామండి. టమాటాలు మగ్గుతున్నాయండి, మధ్యలో ఒకసారి కలుపుకుందాం. చాలా సింపుల్ అండి కర్రీ చేయడం, చాలా రుచిగా ఉంటుంది. మనం చపాతీలతోని పుల్కాలతోని తినొచ్చండి, రైస్తోని తినొచ్చు. ఫ్రెండ్స్, వంకాయలు ఉడికిపోయాయండి. ఆల్రెడీ మనం ఉడికించి పెట్టుకున్న మొక్కజొన్న గింజలు వేసి ఒక టూ మినిట్స్ ఉంటే సరిపోతుంది. కలిపి రెండు నిమిషాలు మూత పెట్టుకుందాం. ఫ్రెండ్స్, ఎంతో రుచికరమైన వంకాయ మొక్కజొన్న టమోటా అల్లం వెల్లుల్లి పేస్టు కర్రీ రెడీ అయిపోయిందండి. మనం ఇందులో వాటర్ వేయట్లేదండి, ఎందుకంటే ఆవిరికే ఉడికిపోతాయి వంకాయలు. వాటర్ వేయకపోవడం వల్ల చాలా టేస్ట్గా ఉంటుందండి. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఓకే అండి, కర్రీ రెడీ అయిపోయిందండి. ఫ్రెండ్స్, మీరు ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఓకే అండి, thank you.